రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి. భౌలి రాగం. రచన మరియు గానం Sriranga Srinivas. 2337వ సంకీర్తనం. ఓ రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి. రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి. రట్టడి సేతలు సాలు రార పెనిమిటి. రంగుగ నవ్వులు రోజు రార పెనిమిటి, యుద్ధ రంగానలసి తనక రార పెనిమిటి. రంగుగ నవ్వులు రోజు రార పెనిమిటి, యుద్ధ రంగానలసి తనక రార పెనిమిటి. రంగనాథుని రూపమున్న రార పెనిమిటి, రంగనాథుని రూపమున్న రార పెనిమిటి, మనకై రంగస్థలమును వేచే రార పెనిమిటి. రంగనాథుని రూపమున్న రార పెనిమిటి, మనకై రంగస్థలమును వేచే రార పెనిమిటి. రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి. రట్టడి సేతలు సాలు రార పెనిమిటి. రంజనముల నర్పింతు రార పెనిమిటి, నిన్ను రంజింతు చుంబనముల రార పెనిమిటి. రంజనముల నర్పింతు రార పెనిమిటి, నిన్ను రంజింతు చుంబనముల రార పెనిమిటి. రంజిల్లెడు నయనాలతో రార పెనిమిటి, రంజిల్లెడు నయనాలతో రార పెనిమిటి, లోక రంజక నన్నేలుకోగా రార పెనిమిటి.
రంజిల్లెడు నయనాలతో రార పెనిమిటి, లోక రంజక నన్నేలుకోగ రార పెనిమిటి. రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి. రట్టడి సేతలు సాలు రార పెనిమిటి. రతిపతి శతసముడ వంటి రార పెనిమిటి, ఔబల రథము పైన నూరేగి రార పెనిమిటి. రతిపతి శతసముడ వంటి రార పెనిమిటి, ఔబల రథము పైన నూరేగి రార పెనిమిటి. రతన మడక శిరసై నివెరార పెనిమిటి, రతన మడక శిరసై నివెరార పెనిమిటి, నాదు రథ సారథి వై నిలువా రార పెనిమిటి. రతన మడక శిరసాయి నివెరార పెనిమిటి, నాదు రథ సారథి వై నిలువ రార పెనిమిటి. రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి. రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి. రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి, గుట్టు రట్టులేల సేసేవు రార పెనిమిటి. రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, రట్టడి సేతలు సాలు రార పెనిమిటి, రట్టడి సేతలు సాలు రార పెనిమిటి.
జై బోలో సమర్థ సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజ్ की జై జై జై. అహోబల నారసింహస్వామికి, అమృతవల్లికి జై జై జై.